హాయ్, హలో, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో mutual fund advisor and financial growth expert Wealthy Chakradhar గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Hello sir.
Hello.
ఎలా ఉన్నారు?
బాగున్నాను madam, thank you.
Sir, index ఫండ్స్లో ఇండెక్స్కి మించి Returns ఎలా తెచ్చుకోవాలి?
చూడండి, ఫండ్స్ అనేవి రెండు కేటగిరీస్ ఉంటాయి. ఒకటి ప్యాసివ్ ఫండ్స్ అంటారు, index funds, అలాగే ETF. ఈ రెండు మీకు ప్యాసివ్ ఫండ్స్ కిందకి వస్తాయి. అలాగే మీకు మ్యూచువల్ ఫండ్స్లో వచ్చేసి మనకి యాక్టివ్ ఫండ్స్ అంటారు. ఎవరైతే ఫండ్ మేనేజర్ దాన్ని రన్ చేస్తాడో, లైక్ మిడ్ క్యాప్ కావచ్చు, large cap, small cap, flexi cap, అట్లాంటివన్నీ కూడా. సో ఇట్లాంటివన్నీ కూడా రెగ్యులర్ ప్లాన్స్లో ఉంటాయి. మనకి ఒక యాక్టివ్ ఫండ్ మేనేజర్ మెయింటైన్ చేస్తాడు. సో చాలామంది ఏంటంటే బేసికల్గా index funds అనేది ఒక పారామీటర్ అని చెప్పొచ్చు. అంటే మనకి 12% 15% అంటే రిటర్న్ రాదు. సో ఈ 12% 15%కి మించి Returns రావాలి అంటే మాత్రం మనం ఎట్లాంటి ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. అయితే చూడండి, మనం మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం, మ్యూచువల్ ఫండ్స్లో మన టార్గెట్ వచ్చి కేవలం 50 lakhs మాత్రమే. 50 lakhs ఎప్పుడైతే రీచ్ అయ్యామో వెంటనే మనం PMS shift అవ్వమని చెప్తున్నాం. చూడండి, ఒక్కొక్క టైంలో ఒక్కొక్క ఎరా నడుస్తుంది. 2000లో ఎప్పుడైతే IRDA వచ్చిందో 2000 ఇయర్లో, అప్పుడు 2000 ఇయర్లో చాలా ప్రైవేట్ కంపెనీస్ వచ్చాయి ఇండియాలోకి, మన ఇన్సూరెన్స్ కంపెనీస్ కావచ్చు. సో అట్లాంటి ఇన్సూరెన్స్ కంపెనీస్ 2000 నుంచి 2010కి కష్టపడ్డప్పుడు చాలా వర్క్ హార్డ్ చేస్తే దాని రిజల్ట్ ఎప్పుడు వచ్చిందంటే 2010 నుంచి 2020కి వచ్చింది. సో ఒక డికేట్ నడిచింది అనమాట. సో ప్రతి ఒక్క ఇన్వెస్ట్మెంట్ ప్రోడక్ట్కి ఒక డికే వస్తుంది. సో అట్లాగే గతంలో ఇన్సూరెన్స్కి ఒక టైం వచ్చింది, 10 years, 2010 నుంచి 2000 నుంచి 2010 దాకా. అలాగే 2010 నుంచి 2020 దాకా మ్యూచువల్ ఫండ్స్కి మంచి ఎరా వచ్చింది. చాలామంది మిస్ అయ్యారు, అవగాహన లేక, ప్రాపర్గా సోషల్ మీడియా నుంచి తెలుసుకోక. సో ఇప్పుడు 2020 నుంచి 2030కి నెక్స్ట్ ఈ డికేట్ అంతా కూడా PMS మీద నడుస్తుంది. సో ఎవరైతే ఇప్పుడు కనుక PMS గురించి మంచి అవగాహన పెంచుకుంటారో వాళ్ళకి దాని రిజల్ట్ ఎప్పుడు వస్తుందంటే 2030 దాకా తెలుస్తుంది. సో కాబట్టి మనం ఏం చెప్తున్నామంటే వ్యూవర్స్ అందరికీ ఇండెక్స్ మించి Returns రావాలి అంటే మాత్రం ఒక మంచి యాక్టివ్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అలాగే best of the best 3 mid caps, ఒక ఫ్లెక్సీ క్యాప్, ఒక స్మాల్ క్యాప్ తీసుకొని కనుక కాంబినేషన్లో వెళ్తే మంచి Returns వస్తాయి. ఎప్పటిదాకా అంటే మన గోల్ మాత్రం 50 lakhs మాత్రమే. ఎప్పుడైతే మనం 50 lakhs touch దాటామో ఆటోమేటిక్గా PMSలోకి వెళ్ళిపోవచ్చండి. PMSలో మనకి ప్యాసివ్ ఫండ్స్ ఉంటాయి, యాక్టివ్ ఫండ్స్ ఉంటాయి, రెండు ఉంటాయి. PMSలో మనకు వచ్చేసి index funds లాగా ETF ఉంటుంది. అందులో దాని ఎక్స్పెన్స్ రేషియో వచ్చి 0.5% ఉంటుంది, చాలా తక్కువ తక్కువ నార్మల్ ఎక్స్పెన్స్ రేషియో ఉంటుంది PMSలో. సో అలాంటి ETF లోన్లో కొంచెం ఇన్వెస్ట్ చేసుకొని అందులోనే ఫ్రీడమ్ ఫండ్స్ ఉంటాయి, కొన్ని mutual funds, best of the best active funds ఉంటాయి. అలా ఆ కాంబినేషన్లో తీసుకుంటే మాత్రం index funds మించి Returns వస్తాయి మనకి. సో లాంగ్ రన్లో ఇన్స్టెడ్ ఆఫ్ 12%కి ఆగిపోకుండా మనం 18 to 20%కి వచ్చే అవకాశం కూడా ఉంది.
ఓకే.
ఎప్పుడైతే 20% దాకా మనం కనుక CAGR accumulate చేసుకుంటున్నాము అంటే మనకి 20 yearsలో 20 crores తెచ్చుకోవచ్చండి. సో కాబట్టి index funds మించి Returns రావాలి అంటే మాత్రం PMS is the best option నేను చెప్తున్నాను.
ఓకే.
సో మనం బలంగా చెప్తున్నాము, ఇంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నాము అంటే గత 5 ఇయర్స్గా మనం PMS చేస్తున్నాము. ఆల్మోస్ట్ 11 కంపెనీస్కి మనం ఆఫర్ చేస్తున్నాం PMS. So ఒక్కొక్క కంపెనీ ఎలా పర్ఫామ్ చేస్తుంది, ఇవన్నీ మ్యూచువల్ ఫండ్స్తో కంపేర్ చేస్తే అట్లా ఎక్స్ట్రాడినరీగా పనిచేస్తున్నాయి అని చెప్పి మనకు ఐడియా వచ్చింది. కాబట్టి మనం ఇంత గట్టిగా చెప్తున్నాము. So PMS is the ultimately best option అండి. index funds మించి Returns రావాలంటే మాత్రం PMS is the solution చెప్తున్నాను.
Okay, thank you so much sir. చాలా విషయాలు మాకు అంటే ఒక మ్యూచువల్ ఫండ్ అడ్వైజర్ సలహా అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది అర్థమవుతుంది. సో విన్నారు కదా వ్యూయర్స్, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం మాత్రమే కాదు, ఒక ఎక్స్పర్ట్ సలహా అనేది ఖచ్చితంగా అవసరం. అలాంటి ఒక ఎక్స్పర్ట్ సలహా కోసం Wealthy chakradhar గారితో మాట్లాడాలి అనుకుంటే కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి డైరెక్ట్గా Wealthy chakradhar గారితో ఇంటరాక్ట్ అవ్వచ్చు. Thank you sir.
Thank you. అందరూ నమస్కారం అండి. నా Wealthy chakradhar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాను. అలాగే నా Wealthy chakradhar ఛానల్లో మనం స్టాక్స్ గురించి, mutual funds గురించి, రియల్ ఎస్టేట్ గురించి, Health Insurance గురించి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే సబ్జెక్ట్స్ని మనం తీసుకొస్తున్నాం. కాబట్టి అది మీకు, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ కింద ఉన్న స్క్రోల్ నెంబర్లో కాల్ చేసి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.